హాయ్ అండి, welcome to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి మల్టీపర్పస్ సీడ్స్ పౌడర్. ఎంతో హెల్తీ అండ్ టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేయాలో ఒకసారి చూసేద్దాం. ముందుగా ఒక కప్పు పుచ్చకాయ గింజలు తీసుకోవాలి. దీంట్లో ఫైబర్, విటమిన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. Just two to three minutes వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇది లైట్గా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ని కూడా తీసుకోవాలి. అన్నీ వేరువేరుగా వేయించుకుంటేనే దాని యొక్క టేస్ట్ అనేది తెలుస్తుంది. సో సన్ఫ్లవర్ సీడ్స్ని కూడా వన్ కప్ వరకు వేయించుకోవాలి. వీటిలో కూడా ఫైబర్, ఐరన్, మెగ్నీషియం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. హెయిర్ ఫాల్ ప్రాబ్లం కూడా చాలా చాలా మంచిది. సో ఇవి కూడా లైట్గా వేయించుకొని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక కప్పు వరకుని అవిసె గింజలు వేసుకోవాలండి. ఇవి కూడా ఎక్కువసేపు వేయించుకోనక్కర్లేదు, just three to four minutes వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఫాస్ట్గా వేగిపోతాయి కాబట్టి. వీటిని కూడా ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక కప్పు వరకు నువ్వులు కూడా వేయించుకోవాలి. ఎవరికైతే సీడ్స్ ఇలా తినడం ఇష్టం ఉండదో వాళ్ళు ఇలా పొడి చేసుకొని తింటే చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటుంది. నువ్వులు కూడా ఒక గిన్నెలోకి తీసేసుకున్న తర్వాత ఇప్పుడు టూ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలి. మీకు కావాలంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. టూ స్పూన్స్ ధనియాలు వేసుకోవాలి. ఇవి లైట్గా అరోమా వచ్చే వరకు వేయించుకొని ఇప్పుడు మీకు కారంకి తగ్గట్టు ఒక పది పదకొండు వరకు ఉన్న మిరపకాయలు వేసుకోవాలి. ఇవి వేగిపోయిన తర్వాత ఒక నాలుగైదు వరకున వెల్లుల్లిని కూడా వేసుకోవాలి. ఇంకా చిన్న సైజు నిమ్మకాయ అంతా చింతపండు కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం ముందుగా వేయించుకున్న సీడ్స్ అన్నీ కూడా ఒకటి ఒకటి చొప్పున మిక్సీ చేసుకొని పౌడర్లా చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీకు టేస్ట్ అనేది ఈజీగా తెలుస్తుంది. నువ్వులు లాస్ట్లో మిక్సీ చేయాలి, ఎందుకంటే దానివల్ల ఆయిల్ అనేది బయటికి వచ్చేస్తుంది ఎక్కువసేపు మిక్సీ చేయడం వల్ల. సో విడివిడిగా గ్రైండ్ చేసుకోవాలి అన్నీ కూడా. ఇవన్నీ పౌడర్స్ అయిపోయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా కూడా వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇది కూడా పౌడర్ కింద అయిపోయిన తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇప్పుడు అన్ని పౌడర్స్ ఒకటి ఒకటి చొప్పున యాడ్ చేసుకోవాలి.
తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. అంతేనండి, టైట్గా ఉన్న ఒక జార్లో పెట్టుకోవాలి ఈ మొత్తం పౌడర్ని. అండ్ ఇది ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. అన్నం తినేటప్పుడు కానీ ఇడ్లీ, దోశ అన్నిటిలో కూడా ఇది యూజ్ అవుతుంది. రోజు తినడాన్ని అలవాటు చేసుకోండి, ఎందుకంటే స్కిన్కి, హెయిర్కి, హెల్త్కి ఇది చాలా చాలా మంచిది. చాలామందికి సీడ్స్ నార్మల్గా తినడానికి అసలు ఇష్టపడరు. సో ఈ రకంగా ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. Thank you for watching my video. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.